హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి how to slow down transformer aging. Transformer ఏజింగ్ని ఏ విధంగా స్లో డౌన్ చేయాలి. ఓకే, లాస్ట్ వీడియోలో నేను మీకు చెప్పాను transformer aging అంటే ఏంటి, ఏజింగ్ జరగడానికి గల కారణాలు. ఓకే, ఈ వీడియోలో మనం transformer ఏజింగ్ని ఏ విధంగా స్లో డౌన్ చేయాలి అనే దాని గురించి చెప్పబోతున్నాం. ఓకే, సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో వందలో వంద మంది వంద మందిలో ముప్పై మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మిగతా మంది సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుంటే సపోర్టివ్గా ఉంటుంది అనమాట. Okay, so first of all transformer ఏజింగ్ని slow down చేయాలంటే ఫస్ట్ ఏం చేయాలంటే, ఫస్ట్ మీ ట్రాన్స్ఫార్మర్లో మెయిన్ చెక్స్ అనేవి ఉంటాయి. అంటే మీకు చెప్పాను ట్రాన్స్ఫార్మర్ ఫాల్ట్స్ ఎలా వస్తాయి, ఎలక్ట్రికల్, మెకానికల్, కెమికల్, అలాగే థర్మల్. ఓకే, ఈ స్ట్రెస్సెస్ని మనం అవాయిడ్ చేసేస్తే కంపల్సరీగా మనకి ఏజింగ్ అనేది తగ్గిద్ది. ఓకే, స్లో డౌన్ అవుద్ది. అందుకంటే ముందు ఇప్పుడు మనం ఏం చేయాలంటే ట్రాన్స్ఫార్మర్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, సో ఈ ఆయిల్ని మనం ఎప్పటికప్పుడు రెగ్యులర్ చెకప్స్ చేయాలన్నమాట. సో ఆయిల్ కండిషన్ అనేది ఉంది, ఎలా ఉంది, మీకు ఒక ఆయిల్ కండిషన్ మీద డౌట్ ఉంటే కంపల్సరీగా మీరు టెస్ట్కి పంపించండి. అక్కడ ఏం చేస్తారంటే డీజీఏ టెస్ట్ అనేది చేస్తారనమాట, డిజాల్వ్డ్ గ్యాస్ అనాలిసిస్ టెస్ట్ అని చేస్తారు. ఓకే, సో ఈ టెస్ట్లో మీకు చెప్తారనమాట. సో ఆయిల్లో ట్రాన్స్ఫార్మర్లో ఇంటర్నల్గా ఏవైనా ఫాల్ట్స్ ఉన్నాయా లేదని చెప్తారు. సో ఫాల్ట్స్ ఉంటే దాన్ని ఈ ఆయిల్ రిపోర్ట్ బట్టి మీ యొక్క ట్రాన్స్ఫార్మర్లో ఫాల్ట్ కండిషన్ కండిషన్ అనేది చెప్తారనమాట. ఓకే, సో ఇన్ కేస్ ఈ సిచ్యువేషన్ అయిపోయింది కదా, ఇప్పుడు మీకు ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడైనా మీరు ఏం చేయాలంటే కరెక్ట్గా వెంటిలేషన్ ఉందా లేదా చూసుకోండి ట్రాన్స్ఫార్మర్కి. ఓకే, అలాగే ఈ యొక్క కూలింగ్ ఏదైతే ఉందో natural cooling, oil natural, air natural అంటాం కదా, సో మీకు ఇది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ట్రాన్స్ఫార్మర్ కూలింగ్, వెంటిలేషన్ చాలా ఇంపార్టెంట్. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇన్ కేస్ ఆయిల్ కండిషన్ అనేది బాగోలేదు, అప్పుడు మీరు ఏం చేయాలి, టెస్ట్ రిపోర్ట్స్ అనేవి వచ్చాయి. సో ఆయిల్ కండిషన్ బాగోలేదు, వెంటనే రీప్లేస్ చేయండి అంటే కంపల్సరీగా రీప్లేస్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికి మీ ట్రాన్స్ఫార్మర్లో మా టెంపరేచర్స్ ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకోవాలి. ఓకే, దాంతోపాటు మీ యొక్క ట్రాన్స్ఫార్మర్ లోడ్ ఏదైతే ఉందో హండ్రెడ్ పర్సెంట్ లోడ్ వేయకుండా దానికి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోడ్ మాత్రమే కనెక్ట్ చేయాలి. ఇది మీకు ప్రతిసారి చెప్తున్నా, ట్రాన్స్ఫార్మర్ దగ్గర ట్రాన్స్ఫార్మర్స్ టాపిక్ వచ్చినప్పుడల్లా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. ఓకే, ఆయిల్ మీకు ఏమైనా ట్రాన్స్ఫార్మర్లో మీకు ఏమైనా కం డౌట్ ఉందా అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, ట్రాన్స్ఫార్మర్ ఆయిల్ని టెస్ట్కి పంపించండి. ఈ ఆయిల్ ఏమైనా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీకు చూడగానే అర్థమైపోద్ది, కంపల్సరీగా ఆయిల్ని రీప్లేస్ చేస్తారు. నెక్స్ట్ వెంటిలేషన్ అనేది కరెక్ట్గా ఉండాలి. దాంతోపాటు మీకు లోడ్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ వేయకూడదు. ఇంకొకటి, ఇంకోటి ఇంకోటి ఫైనల్గా ఒకటి ఉంది, ఏంటది? మీ బ్రీతర్. సో బ్రీతర్ అనేది కరెక్ట్గా సో ఉన్న సిలికా జెల్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ చేయండి. ఓకే, సో సిలికా జెల్ ఏదైతే కలర్ మారిపోయిందని చెప్పేసి మళ్ళీ మీరు దాన్ని ఎండబెట్టేసి మళ్ళీ అందులో పెట్టేస్తే అది పనిచేయదు. కొత్తగా సిలికా జెల్ అనేది వాడండి. ఓకే, ఎందుకంటే అది కలర్ చేంజ్ అయినా మళ్ళీ అది హీట్ చేస్తే మళ్ళీ నార్మల్ కలర్కి వచ్చేస్తుంది, కానీ అందులో ఉన్న ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో అవి పోతాయి. మోస్ట్ ఆఫ్ the properties అందులో ఉన్నవన్నీ పోతాయి. ఓకే, అందుకోసం చెప్పేసి సిలికా జెల్ ఎంత ఉంటుంది మా అయితే ఓ రెండు వందల యాభై రూపాయలు అంత ఉంటుంది కేజీ. సో మీరు కంపల్సరీగా సిలికా జెల్ని కలర్ చేంజ్ అయ్యింది అనుకోండి వెంటనే రీప్లేస్ చేయండి, కొత్తది వేయండి. అదే దాన్ని ఎండలో పెట్టేసి లేకపోతే వేడి చేసి అదే మార్చేస్తే అవ్వదు అనమాట. ఓకే, సో ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకొని చేసుకుంటే, ఇవన్నీ మీరు రెగ్యులర్ అబ్జర్వేషన్స్ చేసుకుంటే మీ యొక్క transformer aging ఏదైతే ఉందో అది స్లో డౌన్ అవుద్ది అనమాట. ఓకే, ఎప్పటికప్పుడు ప్రొటెక్షన్ మెయిన్ ట్రాన్స్ఫార్మర్లో చూసుకోవాల్సింది ఆయిల్, కనెక్టర్ లోడు, వెంటిలేషను, ఇంకా మీకు ఇదేంటిది సిలికా జెల్, బ్రేతర్ కండిషన్, ఇవన్నీ మీరు చూసుకోండి. Temperature winding temperature indicators, oil temperature indicator, ఇవన్నీ మీరు చూసుకుంటే మీ ట్రాన్స్ఫార్మర్ స్లో ఏజింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ స్లో డౌన్ అవుద్ది అనమాట. ఓకే, సో ఇదనమాట. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.